Hi viewers, మరలా భారీగా బంగారం తగ్గిందంటే న్యూస్ వచ్చింది. చెక్ చేశాను. నిన్న ఇచ్చింది ఇరవై రెండు క్యారెట్లు ఎంత ఉంది పది గ్రాములు అంటే అరవై తొమ్మిది వేల మూడు వందల యాభై అన్న. Then ఇరవై నాలుగు క్యారెట్లు డెబ్బై ఐదు వేల ఆరు వందల యాభై న్యూ ఇచ్చున్నాం. తర్వాత వెండి తొంభై తొమ్మిది వేల రూపాయలు కేజీ ఉందని చెప్పేసి ఇచ్చున్నాం. ఈరోజు భారీగా తగ్గింది. భారీగా తగ్గిందంటే మొత్తం క్రాస్ చెక్ చేసుకుంటుంటే తగ్గింది ఎంత అంటే పది రూపాయలు, అరవై తొమ్మిది వేల మూడు వందల నలభై రూపాయలు ఉంది ట్వంటీ టూ క్యారెట్లు పది గ్రాములు. సేమ్ పది రూపాయలు ఏది ట్వంటీ ఫోర్ క్యారెట్లు కూడా డెబ్బై ఐదు వేల ఆరు వందల నలభై ఉంది. మరి వెండి కేజీ అన్నప్పుడు పది పక్కన ఇంకో సున్నా యాడ్ అయ్యింది, వంద రూపాయలు తగ్గింది, తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందలు ఉంది. సో ఇది కూడా తగ్గింది కానీ పది రూపాయలు. మేబీ ఇంకొద్ది పాటు అప్ అండ్ డౌన్స్ ఉండొచ్చు కాక, బట్ తగ్గడం అయితే ఇంకా భారీగా అయితే తగ్గదు నాకు అనిపిస్తుంది. తగ్గితే హ్యాపీనే, ఎందుకంటే బంగారం రేటు తగ్గినప్పుడు చాలామంది కొని పాపం పెట్టుకుంటారు. రేపు రోజు పెరిగినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న బంగారంతో అప్పులు తెచ్చుకోవటం కావచ్చు, తాకట్టు పెట్టడం కావచ్చు, ఏదో ఒకటి. సో బంగారం అందుబాటులోనే ఉండాలని నేను అనుకుంటా. ఎందుకంటే అది ఉన్నోడిదే అన్న ఫీలింగ్ ఎప్పుడు ఉండకూడదు. అంటే డబ్బు ఉన్నోడే బంగారం కొనగలడు అన్న ఫీలింగ్ రాకూడదు. ఎవరైనా కొనుక్కోవచ్చు, అందరి దగ్గర ఉండిద్ది, కాకపోతే దేనికి లిమిట్ అనేది ఉంటుంది అన్న వేళ ఉండాలని నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాను. సో విషయం ఏంటి, ఇప్పుడు బంగారం తగ్గింది, బట్ పది రూపాయలే తగ్గింది.